Telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు ప్రజాదర్బార్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. నిబంధనలు లేకుండా తక్షణ సహాయం నిధులు, వరదల వల్ల తీవ్ర నష్టం సంభవించినట్లు వెల్లడి. తెలంగాణ వరద నష్టంపై కేంద్ర బృందంతో చర్చలు. ఇటీవల వరద నష్టంపై శాశ్వత పరిష్కారానికి వినతి. సచివాలయంలో కేంద్ర బృందంతో సీఎం రేవంత్ చర్చలు. ఖచ్చితంగా మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి వరదల కారణంగా భారీ బీభత్సం మనం చూడొచ్చు. ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. ఉన్నటువంటి నిరుపేద రైతులు పంటలు కూడా కొట్టుకుపోయి మరి భారీగా రైతులు నష్టాన్ని చవిచూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉన్నటువంటి నష్టపరిహారాన్ని అందించాలి. ప్రజలని, రైతులని, ఉన్నటువంటి నిరుపేద ప్రజలు ఇల్లులు కూడా కొట్టుకుపోయినాయి కాబట్టి, మూగ జీవాలు కూడా కొట్టుకుపోయినాయి. సో వీటన్నిటి మీద డిపెండ్ అయ్యి నిరుపేదలు బతుకుతారు, రైతులు బతుకుతారు. పంట నష్టం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. మరలా ఇది పునరావృతం కాకుండా చూసుకోవాలి. తెలంగాణలో వరదల నివారణకు శాశ్వత చర్యలు తీసుకోవాలని కేంద్ర బృందం సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. ఆ రాష్ట్రంలో వరద నష్టం అంచనాపై సచివాలయంలో కేంద్ర బృందంతో ఆయన సమావేశమయ్యారు. వరదల నివారణకు శాశ్వత నిధి ఏర్పాటు చేయాలన్నారు. శాశ్వత పరిష్కారానికి కార్యాచరణ ఉండాలన్నారు. రాష్ట్రంలో జరిగిన వరద నష్టాన్ని కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్లారు. నిబంధనలు లేకుండా తక్షణ సహాయ నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. మున్నేరు వాగుకు రిటైనింగ్ వాల్ నిర్మిస్తే వరద సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు. తెలంగాణలో వరదల వల్ల తీవ్ర నష్టం సంభవించిన దృష్ట్యా ఎలాంటి నిబంధనలు లేకుండా తక్షణ సహాయం విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర బృందాన్ని కోరారు. ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి వరద నష్టంపై మరి కేంద్ర బృందం కూడా పర్యటించడం జరిగింది. సో వారికి కూడా నివేదికలు కూడా సమర్పించడం జరిగింది. కాబట్టి ఈనాడు ఏదైతే వరదల కారణంగా ఉన్నటువంటి రైతాంగం భారీ నష్టం జరుగుతుంది కాబట్టి, రైతులు నిరుపేదలు ఉన్నటువంటి ఇల్లులు కొట్టుకుపోయి ప్రాణ నష్టం జరుగుతుంది కాబట్టి ఈనాడు అది రిపీట్ కాకుండా వర్షాకాలం వచ్చే ముందే దాన్ని ఏ విధంగా టాక్టిక్స్ తోని వరదల వల్ల నష్టం జరగకుండా ఉన్నటువంటి ముంపు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటికి ఖచ్చితంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ అక్కడ వరదల వల్ల నష్టం జరగకుండా ముందే చూస్తే ఈ విధంగా భారీ నష్టం జరగదు. సో ఏ ప్రభుత్వం వచ్చినా ఈ వరదల కారణంగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, నిరుపేద రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది ముందస్తుగానే చర్యలు తీసుకొని అది నివారించే విధంగా చూసుకోవాలి. ముగింపు దశకు చేరుకున్న గణేష్ ఉత్సవాలు, 25,000 మంది పోలీసులతో నిమజ్జన బందోబస్తు, 17న నిమజ్జనానికి భారీ ఏర్పాట్లు. 1:30 గంటల కల్లా ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం, అధికారులతో సమీక్ష సిపి సివి ఆనంద్. సో ఉన్నటువంటి ఏవి మత ఘర్షణలు జరగకుండా, గొడవలు జరగకుండా, అదేవిధంగా ఆ రోజు పోలీసులు కూడా పటిష్టంగా బందోబస్తును ఏర్పాటు చేస్తున్నారు. సో 1:30 కల్లా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం జరగబోతుంది. నగరంలో గణేష్ల నిమజ్జనం సందర్భంగా 25,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు హైదరాబాద్ సివి ఆనంద్ తెలిపారు. ఇప్పటికే అన్ని శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటున్నాం, ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పారు.
సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు. ఖైరతాబాద్ మహాగణపతిని మధ్యాహ్నం 1:30 లోపు నిమజ్జనం చేసేలా నిర్వాహకులతో చర్చించామని, దానికి వాళ్ళు అంగీకరించారని తెలిపారు. నగర వ్యాప్తంగా అన్ని రకాల విగ్రహాలు కలిపి సుమారు 1,00,000 వరకు ఉండొచ్చని అన్నారు. సో ఉన్నటువంటి నిమజ్జన కార్యక్రమాలు కూడా ముందుకు వస్తున్నాయి కాబట్టి ఉన్నటువంటి పటిష్టంగా పోలీసులు కూడా బందోబస్తును ఏర్పాటు చేస్తూ ఎక్కడ ఘర్షణలు జరగకుండా, అదేవిధంగా ఉన్నటువంటి ఖైరతాబాద్ గణేషుని చూడడానికి భారీగా ప్రజలు తరలి వస్తారు, ట్రాఫిక్ జామ్ కావడం. సో ఇదా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడానికి 1:30 కల్లా నిమజ్జనం చేసేటటువంటి కార్యక్రమాన్ని పోలీసులు కూడా ఆర్డర్స్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సో ప్రజల వలన చూసేది ఉంటే ఉన్నటువంటి భారీ ఖైరతాబాద్ గణేషుని దర్శించుకొని ప్రార్థించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కోరికలు ఉంటే మొక్కుకొని గణేషుని దగ్గర చేసిన తప్పులు కూడా ఒప్పుకొని గణేషుని దగ్గర మొక్కుకొని సుఖ సంతోషాలతో తెలంగాణ రాష్ట్రం ఉండాలి, ఉన్నటువంటి అన్ని ఆటంకాల నుంచి బయటపడాలని చెప్పేసి భక్తులు మొక్కుకోండి. ఎట్టకేలకు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు ఊరట. మద్యం కేసులో సుప్రీం బెయిల్ మంజూరు. సీఎంగా విధులు నిర్వహణపై షరతులు విధింపు. ఎట్టకేలకు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు బెయిల్ దక్కింది. సుప్రీం బెయిల్ మంజూరు చేసింది. మద్యం విధానానికి సంబంధించిన అవకతవకల వ్యవహారంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు భారీ ఊరట లభించింది. ఈ కుంభకోణానికి సంబంధించిన సిబిఐ కేసులో సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. దీంతో దాదాపు 6 నెలల తర్వాత ఆయన తిహార్ జైలు నుంచి బయటకు రానున్నారు. మద్యం విధానానికి సంబంధించిన సిబిఐ కేసులో తన అరెస్టును సవాల్ చేయడంతో పాటు బెయిల్ కోసం అభ్యర్థిస్తూ కేజ్రీవాల్ 2 వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై ఇటీవల విచారణ జరిపి అత్యున్నత న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా ఆయనకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది. 10 లక్షల పూచీకత్తు, ఇద్దరు షూరిటీలతో ఈ బెయిల్ మంజూరు చేసింది. కేసు గురించి బహిరంగ వ్యాఖ్యలు చేయొద్దని ఆదేశించింది. ముఖ్యమంత్రి ఆ కార్యాలయానికి వెళ్లొద్దని, అధికారిక ఫైళ్లపై సంతకాలు చేయొద్దని స్పష్టం చేసింది. ఈ సందర్భంగా కేజ్రీవాల్ అరెస్టుపై ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. సుదీర్ఘ నిర్బంధించడం అంటే వ్యక్తి హక్కులను హరించినట్లే. ఈ కేసులో అరెస్టు సరైందే అయినప్పటికీ చేసిన సమయం మాత్రం సరిగ్గా లేదు. ఈ ఈడీ కేసులో బెయిల్ వచ్చిన వెంటనే సిబిఐ అరెస్టు చేయడం సమంజసం కాదని కోర్టు వ్యాఖ్యానించింది. సో ఇట్టకేలకు మరి కేజ్రీవాల్ కూడా ఏదైతే ఢిల్లీ లిక్కర్ కేసులో బెయిల్ రావడం జరిగింది. ఇక మన కవితక్కనేమో బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్ కవితక్కనేమో ఇక ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లా రెస్ట్ తీసుకుంటుంది. చూడాలి ఈ కేసు గడ్డకెక్కుతుందా కొలిక్కి వస్తుందా, మధ్యలోనే కట్ ఆఫ్ అయిపోయి బాయ్ బాయ్ చెప్తారా. సీఎం సహాయ నిధికి విరాళాల వెల్లువ. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని పలువురు కలిసి వరద సహాయంపై తమ వంతుగా ఆ చెక్కులను అందజేశారు. హిందూపూర్ టీడీపీ ఎమ్మెల్యే హీరో బాలకృష్ణ చిన్న కుమార్తె తండ్రి తరఫున 50 లక్షల చెక్కును అందించారు. శుక్రవారం మధ్యాహ్నం బాలయ్య కుమార్తె తేజస్విని జూబ్లీ హిల్స్ లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వచ్చారు. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో వరదలు వచ్చాయి. బాధితులకు అండగా 50 లక్షల రూపాయల విరాళం ప్రకటించారు. బాలకృష్ణ ఈ మేరకు ఆ వరద సహాయం చెక్కును సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తేజస్విని సాయంగా అందించారు. నాన్న తరఫున ఈ సాయం అందించినట్లు స్పష్టం చేశారు. మరి రేవంత్ రెడ్డి గారికి బాలకృష్ణ గారి కుమార్తె అయినటువంటి తేజస్విని వరద సహాయంగా తమ వంతు సహాయంగా మరి బాలకృష్ణ గారు కూడా 50 లక్షల చెక్కుని ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. సో ఇలా ఇదే విధంగా సినీ ప్రముఖులు కూడా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకోవాలి. వరదల కారణంగా ఎంతో మంది నిరుపేదలు నిరాశ్రయులైనారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఒక సహాయ దృక్పథంతోని ఉన్నటువంటి సోషల్ సర్వీసెస్ చేసే వాళ్ళు ఉన్నటువంటి హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మీ ఉదారతను చాటుకొని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటా ఉన్నాం. తెలంగాణలో శాంతి భద్రతలకు కరువు, ఉద్యమంలోనూ ఇంతటి నిర్బంధం ఎదుర్కోలే మీడియాతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. తెలంగాణలో శాంతి భద్రతలకు విఘాతాన్ని కలిగించింది మీరు హరీష్ రావు గారు, ఒకసారి గుర్తుంచుకోవాలి. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి మనోభావాలు దెబ్బతినేటట్టు చేస్తే ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఊరుకున్నా ప్రజలు ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. పోయి కోడిగుడ్లు టమాటాలతోనే చెప్పులతోనే ఇష్టేస్తారు. ఒకసారి మీరు కూడా అది ఆలోచించుకోవాలి. మీ నాయకులకు కూడా ఎథిక్స్ ఫాలో అవ్వమని చెప్పాలి. ఉన్నటువంటి నాయకులకి పొలిటికల్ ఎథిక్స్ ఉంటేనే బాగుంటుంది. ఇష్టానుసారంగా పోలీసులోని నాయకులు విచ్చలవిడిగా వాడుకుంటున్నారు, ఒక సెక్యూరిటీ ఫోర్స్ లాగా వాడుకుంటున్నారు. సో దయచేసి ఇది మానుకోవాలి. పదేళ్ల పాటు శాంతి భద్రతల సమస్య రాకుండా బీఆర్ఎస్ పాలన సాగిందని, కానీ ఇప్పుడు పరిస్థితి లేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు అన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఇంతటి నిర్బంధం ఎదుర్కోలేదని అన్నారు. హైదరాబాద్లో నివాసంలో శుక్రవారం మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం వెనక్కి వెళ్తుందని, శాంతి భద్రతలు క్షీణించడంపై పెట్టుబడిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. మీకేమైనా చాలా ఇబ్బంది అయితే చెప్పండి. మీ పెట్టుబడులకి, మీ పోగడలకి మీకేమైనా శాంతి భద్రతలు విఘాతాన్ని కలిగిస్తుంటే చెప్పండి. మీరు ఈనాడు శాంతి భద్రతల గురించి మాట్లాడుతున్నారు. ఉన్నటువంటి పోలీస్ అన్నలకి సరైన సకాలంలో జీతాలు వేసేటటువంటి హిస్టరీ ఎప్పుడన్నా ఉందా 10 సంవత్సరాలలో? హరీష్ రావు గారు ఒకసారి ఆలోచించుకోవాలి. మీ పరిపాలన ఎట్లుందో, ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పినారో మీరే తెలుసుకోవాలి. రాజీ పడే ప్రసక్తే లేదు. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలో బీఆర్ఎస్ శాంతి భద్రతపై కఠినంగా ఉండాల్సిందే. డీజీపీకి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య వివాదం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీస్తుండడంపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 3 రోజులుగా ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలపై స్పందించారు. అధికారం కోల్పోయామనే అకస్తో కొందరు కొందరు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారని మండిపడ్డారు. లా అండ్ ఆర్డర్ విషయంలో ఇబ్బంది కలిగిస్తే ఇంతటి వారినైనా కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీ జితేందర్ రెడ్డిను ఆదేశించారు. రాజకీయ కుట్రలు సహించేది లేదని, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే పనిలో బీఆర్ఎస్ ఉందని ఆరోపించారు. హైదరాబాద్ లోని ప్రైమ్ కమిషనరేట్లో శాంతి భద్రతల విషయంలో ఎలాంటి రాజీ ఉండకూడదని, లా అండ్ ఆర్డర్ కు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించవద్దని డీజీపీ పోలీసులను కూడా ఆదేశించారు. సో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ని పటిష్టంగా మెయింటైన్ చేయాలి. సో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా కొంచెం ఉన్నటువంటి గొడవలు తగ్గించుకొని ఉన్నటువంటి ప్రతిదాడులకు తగ్గించుకొని విమర్శలు తగ్గించుకుంటే కొంచెం ప్రజాపాలన పైన దృష్టి పెడితే బాగుంటుంది. సో అటు ఆపోజిషన్ గా ఉన్నటువంటి పార్టీలు అయితేనేమి, రూలింగ్ లో ఉన్నటువంటి పార్టీలు అయితేనేమి జరంత ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఏం చేస్తున్నాం, ప్రజలకు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు. సో రోజు మేము చెప్తూనే ఉన్నాము, కొంచెం మీరు రాజకీయ ప్రస్తావన ఆపుకుంటే ఉన్నటువంటి న్యూస్ పేపర్లలో, సోషల్ మీడియాలలో కొద్దిగా ప్రజల గురించి ఏం చేస్తున్నామో చెప్తే బాగుంటుంది. కానీ పంచాయతీల గురించి మీరు మీరు కొట్టుకోవడము, మీరు మీరు తిట్టుకోవడము, ప్రతిదాడులు చేసుకోవడము, విమర్శలు చేసుకోవడము, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసుకోవడము, దుమ్ము దుమారంలో ఎప్పుడైనా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఉన్నటువంటి ముందుగానే శాంతి భద్రతలు కాదు, రాజకీయంలో విలువలను కాపాడుకోండి. ప్రజలకు రాజకీయాలపైన విలువలు కోల్పోయేటటువంటి సమయం ఆసనం అనేది ఇక నాయకులని నమ్మేటటువంటి ప్రసక్తి లేదు. నాయకులే పంచాయతీలు పెట్టుకుంటూ కూర్చుంటుంటే సామాన్య ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి వారి బాధలు, వారి సమస్యలు? సో ఇది మనం చూస్తా ఉన్నాం నేడు ప్రజా దర్బార్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.